ఇటీవలి కాలంలో మీరు గమనించారా? యుక్త వయసులో ఉన్న యువతీ యువకులు హఠాత్తుగా గుండెపోటుతో చనిపోతున్నారు. హార్ట్ అటాక్తో మరణాలు ఊహించని విధంగా పెరుగుతున్నాయి. ఫస్ట్ నుంచి ఈ తరహా ఆకస్మిక మరణాలకు కరోనా వ్యాక్సినే కారణమన్న బలమైన అనుమానాలు ఉన్నాయి. ఈ మధ్య జరిగిన కొన్ని ఘటనలలో క్రికెట్ ఆడుతూ ఒక యువకుడు మరణించడం, కాలేజ్ ఫేర్వెల్ పార్టీలో ప్రసంగిస్తూ ఒక యువతి కుప్పకూలిపోవడం, పెళ్లిలో దండలు వేసుకుంటూ వధువు కింద పడటం వంటి ఘటనలు ఈ అనుమానాలకు బలం చేకూరుస్తున్నాయి. కోవిడ్ తర్వాత ఇటువంటి ఊహించని మరణాలు పెరిగాయని నివేదికలు వెల్లడించాయి. కోవిషీల్డ్ vaccine ప్రభావంపై మొదట్లో సందేహాలు వ్యక్తం చేసిన డాక్టర్స్, లాయర్స్, సామాజిక కార్యకర్తలు ఇప్పుడు ఓ డెసిషన్ కి వచ్చారు. సరైన పరీక్షలు లేకుండా vaccine ని తొందరపడి ఇవ్వటం వల్ల ప్రజల ప్రాణాలకు ప్రమాదం ఉందని ఆరోపించారు. దీనికి సంబంధించి ముంబై హైకోర్టు న్యాయవాది నీలేష్ ఓజా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఫలితంగా కోవిషీల్డ్ vaccine రక్తం గడ్డకట్టడం వంటి దుష్ప్రభావాలకు కారణమవుతోందని కంపెనీ అంగీకరించింది. నిజానికి అప్పటి సిచ్యువేషన్ అలాంటిది. కరోనా మహమ్మారి కారణంగా జనం పిట్టలు రాలినట్టు రాలిపోయారు. ఆ క్షణం దానిని నివారించేందుకు టీకాలు రావాలనే అంతా ఎదురుచూశారు. అందుకే covid vaccine విషయంలో జరగాల్సిన క్లినికల్ ట్రయల్స్ లాంటి పరీక్షలు పూర్తి కాకముందే దేశవ్యాప్తంగా vaccine ఇచ్చారనే వాదనలు ఉన్నాయి. అయితే ప్రభుత్వం ఇప్పుడు జరుగుతున్న ఆకస్మిక మరణాల సంఖ్యను వెల్లడించకపోవడం, వాటికి గల కారణాలను దర్యాప్తు చేయకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. మధ్యప్రదేశ్కు చెందిన డాక్టర్ సుసాన్ రాజ్ ఈ మరణాలకు కరోనా వైరస్ vaccine కారణమని చెప్తున్నారు. ఇప్పటికైనా దానికి పరిష్కార మార్గం ఉందని ఆమె అంటున్నారు. కరోనా గురించి రెండు మూడు టీకాలు వేసుకున్న వారు తమ శరీరాలను డీటాక్స్ చేయడం ద్వారా దుష్ప్రభావాలను నివారించవచ్చని సూచించారు. ఆమె ఇప్పటికే తమ జూమ్ కాల్స్ ద్వారా వేలాది మందికి డీటాక్స్ పై శిక్షణ ఇచ్చారు. అయితే ఈ మరణాలు, అనారోగ్యానికి కరోనా vaccines తో సంబంధం లేదని నమ్మేవారు కూడా ఉన్నారు. కానీ ఈ వర్గం ఈ ఆకస్మిక మరణాలకు కారణాలు చూపించలేకపోతోంది. అందుకే డాక్టర్ సుసాన్ రాజ్ మాత్రం తమ శరీరం నుంచి టీకా ద్వారా వచ్చి చేరిన విషాన్ని వదిలించుకోవాలని సలహా ఇస్తున్నారు. శరీరం ఏడు విధాలుగా విషరహితం చేసుకుంటుందని వివరిస్తున్నారు. ఇందులో రసాయన, యాంత్రిక మరియు విద్యుత్ డీటాక్స్ విధానాలు ఉన్నాయి. కెమికల్ డీటాక్స్ విషయానికి వస్తే ఆక్సిజనేషన్, ఆర్ద్రీకరణ ఒక ముఖ్యమైన భాగంగా ఉంటుంది. ఉప్పు నీటి ద్రావణం కూడా డీటాక్స్ విషయంలో సహాయపడుతుంది. ఈ విధానంలో అది ఆక్సిజనేటెడ్ నీటిని ఉత్పత్తి చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ఆటోఫాగి డైట్ కూడా డీటాక్స్ విషయంలో సహాయపడతాయి.
ఎండోక్రైన్ స్రావాలను నిర్వహించడం వల్ల కూడా ఇది సాధ్యమేనని డాక్టర్ చెప్తున్నారు. నేటి ఆధునిక జీవన ఒత్తిడిలో శరీరం, మనసు మలినాలతో నిండి ఉండేలా చేస్తోంది. సమతుల్య ఆహారం, నీరు, వ్యాయామం, ధ్యానం, సానుకూల ఆలోచనలు, ప్రతికూల భావోద్వేగాలను వదిలేయటం డీటాక్స్ కి చాలా ఇంపార్టెంట్. కరోనా vaccine దుష్ప్రభావాలను నివారించడానికి ప్రతి ఒక్కరూ తమ శరీరాన్ని డీటాక్స్ చేసుకోవడం మంచిది అని డాక్టర్ సుసాన్ రాజ్ చెప్తున్నారు. దీన్ని నమ్మడం లేదా నమ్మకపోవడం అనేది వారి వారి ఇష్టమని కూడా ఆమె అంటున్నారు. నిజానికి అప్పట్లో కరోనా vaccine విషయంలో అనేక అపోహలు తలెత్తాయి. కానీ అప్పటికి ప్రాణాలు కాపాడుకోవడం ఒక్కటే అందరూ చూశారు. అంతకు మించి మరేది చూడలేదు. అందుకే పూర్తిగా తయారు కాని vaccine జన జీవితంలోకి ప్రవేశించాయి. నిజానికి ఫైజర్, ఆస్ట్రాజెనెకా సామర్థ్యం కేవలం ఆరు నెలలేలని బ్రిటన్ యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫర్డ్ తెలిపింది. దీంతో ప్రపంచం ఒక్కసారిగా ఆలోచనలో పడింది. టీకాలు వేయించుకుంటే ఇంకా మరేం ప్రమాదం లేదు అనుకున్న వారంతా బ్రిటన్ తాజా అధ్యయనం షాక్ కి గురయ్యారు. ఓ ఇజ్రాయెల్ ప్రొఫెసర్ సైతం ఇదే చెప్పుకొచ్చారు. తమ దేశంలో రెండు డోసులే కాదు, మూడో డోసు కూడా తప్పనిసరి అన్నారు. దాంతో జనం బూస్టర్ డోసులు కూడా వేయించుకున్నారు. ఇక ఆస్ట్రాజెనెకా vaccine సామర్థ్యం నాలుగైదు నెలల్లోనే డెబ్బై ఏడు శాతం నుంచి అరవై ఏడు శాతానికి పడిపోయినట్టుగా అప్పట్లో జరిగిన ఒక అధ్యయనం తెలిపింది. అయితే ఆస్ట్రాజెనెకా vaccine ను మన దేశంలో సీరం ఇన్స్టిట్యూట్ కంపెనీ కోవిషీల్డ్ పేరుతో తయారు చేసింది. ఈ అధ్యయనం అంతా ఆషామాషిగా జరిగింది కాదు. పన్నెండు లక్షలకు పైగా కోవిడ్ పరీక్షలు నిర్వహించి దాని డేటా ఆధారంగా ఈ అధ్యయనం నిర్వహించారు. అంతకుముందు జరిగిన అధ్యయనాల్లో కరోనా vaccine సామర్థ్యం కనీసం ఆరు నెలల నుంచి ఏడాది వరకు ఉంటుందని వెల్లడించారు. వయసులో పెద్దవారు, ఆరోగ్య రంగంలో పనిచేస్తున్న వారిలో vaccine సామర్థ్యం యాభై శాతానికి కూడా పడిపోవచ్చని ఆ అధ్యయనం తెలిపింది. ఇకపై చూస్తూ కూర్చుంటే లాభం లేదు. ఒకవైపు vaccine సామర్థ్యం పడిపోతుంటే మరొక వైపు కేసుల సంఖ్య పెరిగిపోతోంది. చర్యలు తీసుకోవాల్సిన సమయం వచ్చింది అని అధ్యయనానికి నేతృత్వం వహించిన శాస్త్రవేత్త టిమ్ స్పెక్టర్ చెప్పారు. కరోనా రెండు డోసుల vaccines తో పాటు కొంత విరామంలో బూస్టర్ డోస్ ఇవ్వాలన్న నిర్ణయం తీసుకున్నారు. కానీ పరిశోధన పూర్తి కాని టీకాలు వేయించుకోవడం వల్ల జరగాల్సిన నష్టం జరిగిపోయింది. శరీరంలో అతి ముఖ్యమైన అవయవం గుండె తీరని ప్రమాదంలో పడింది. టీకాల వల్ల దీర్ఘకాలంలో వచ్చే side effects ఇప్పుడు జనాన్ని వేధిస్తున్నాయి. అయితే మనిషి శరీర సామర్థ్యాన్ని బట్టి వారికి కొన్ని రకాలైన side effects కనిపించాయి. అవి టీకాల వల్లనే అన్న విషయం ప్రూవ్ కాలేదు. మీకు తెలుసా, vaccines గురించి చేసిన ఓ సమీక్ష మేరకు ఆస్ట్రాజెనెకా vaccines తీసుకోవడం వల్ల రక్తంలో గడ్డలు కట్టడం లేదా రక్తస్రావం జరిగే ముప్పును పెంచుతుందని తెలిపింది. కానీ కోవిడ్ ఇన్ఫెక్షన్ బారిన పడితే ఇలాంటి సమస్యలు మరింత ఎక్కువగా వచ్చే ప్రమాదం ఉందని కూడా ఈ అధ్యయనం సూచిస్తోంది. పైగా ఆ అధ్యయనం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నేతృత్వంలోని ఒక బృందం నిర్వహించింది.
pfizer vaccine తీసుకోవడం వల్ల గుండెపోటు వచ్చే ప్రమాదం ఉందని కూడా అదే అధ్యయనం తెలిపింది. అంటే కరోనా నుంచి ఉపశమనం లభించిన తరువాతి కాలంలో గుండెపోటు మరణాలు సంభవిస్తాయని ఆనాడే తెలుసు. ఇంతకీ ఇప్పుడు అనుమానాలు అసలు ఎందుకు వస్తున్నాయంటే, రెండు వేల ఇరవై సంవత్సరం డిసెంబర్ నుంచి ఏప్రిల్ నెల మధ్యలో covid vaccine తొలి డోస్ తీసుకున్న రెండు పాయింట్ తొమ్మిది కోట్ల మంది రికార్డులతో పాటు వైరస్ సోకిన పద్దెనిమిది లక్షల మంది రికార్డులను కూడా ఈ అధ్యయన బృందం పరిశీలించింది. vaccine తీసుకున్న తర్వాత వైరస్ సోకిన ఇరవై ఎనిమిది రోజుల లోపు తలెత్తిన అనారోగ్య సమస్యలను పరిశీలించారు. ఆస్ట్రాజెనకా vaccine తీసుకున్న ప్రతి కోటి మందిలో అదనంగా నూట ఏడు మంది హాస్పిటల్ పాలవ్వటం కానీ లేదా శరీరం లోపల రక్తస్రావం లేదా హెమరేజ్ కి గురై మరణించడం కానీ జరిగింది. అదనంగా అరవై ఆరు మంది ఆసుపత్రి పాలవటం కానీ లేదా నరాల్లో రక్తం గడ్డకట్టడం వల్ల కానీ మరణించారు. కంపేర్ చేస్తే ఇది కూడా ఇన్ఫెక్షన్ సోకిన తర్వాత వచ్చే ముప్పు కంటే కూడా రెండు వందల రెట్లు తక్కువ. pfizer vaccine తీసుకున్న ప్రతి కోటి మందిలో అదనంగా నూట నలభై మూడు మంది గుండె దడకు గురవడం కనిపించింది. కానీ ఇది కూడా ఇన్ఫెక్షన్ తర్వాత వచ్చే గుండెపోటు కంటే కూడా పన్నెండు రెట్లు తక్కువ. vaccine వల్ల వచ్చే ముప్పు గురించి ప్రజలు తెలుసుకుని ఉండటం ముఖ్యమని ఈ అధ్యయనంలో తేలింది. ఏది ఏమైనా vaccines తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మేలే జరిగింది. ఎందుకంటే ప్రాణం కాపాడుకోవడం గురించే ఆనాడు అందరూ ఎదురు చూశారు. మన దేశం నూట నలభై ఐదు కోట్ల జనాభా కలిగిన దేశం. అధికారిక గణాంకాల మేరకు అరవై కోట్ల మందికి మాత్రమే రెండు డోసులు అందాయి. ఈ నేపథ్యంలో రీసెంట్ గా జరుగుతున్న గుండెపోటు మరణాలకు ఈ వ్యాక్సిన్సే కారణమన్న సందేహాలను ప్రభుత్వాలు ఖండిస్తున్నాయి. ఈ సందర్భంగా ఐసీఎంఆర్ నిర్వహించిన ఓ అధ్యయనం ఈ అనుమానాలు నిజం కావని తెలిపింది. covid vaccine కారణంగా యువకుల్లో ఆకస్మిక మరణాల ప్రమాదం పెరుగుతోందన్నది కేవలం అపోహ మాత్రమేనని చెప్పింది. వ్యక్తుల జీవన శైలి, కొన్ని అలవాట్లు, కుటుంబ చరిత్ర వంటి అంశాలు గుండెపోటుకు అంతర్లీన కారణాలు కావచ్చని ఆ అధ్యయనం తెలిపింది. నిజానికి రెండు డోసుల covid vaccine ఆకస్మిక మరణాల సంఖ్యను గణనీయంగా తగ్గించిందని కూడా తేల్చింది. అయితే covid మహమ్మారి మాత్రం గుండె జబ్బులు, స్ట్రోక్ ప్రమాదాన్ని పెంచుతోందని ఈ స్టడీ అంగీకరించింది. గుండెపోటుకు vaccine కారణం కాదని తేల్చిన ఈ స్టడీ ధూమపానం, మద్యపానం, మాదక ద్రవ్యాల వినియోగం, తీవ్రమైన శారీరక శ్రమ వంటి జీవన శైలి వల్ల గుండెపోటు సంభవిస్తుందని వెల్లడించింది.